Hi friends, welcome to my channel. ఈ వీడియోలో డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే అయితే చూడండి. ఈ విధంగా డ్యాన్స్ ఆడుతుంటే కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. డ్రెస్ రెడీమేడ్ డ్రెస్ లాగే ఉంది కదా. ఈ వీడియో కట్ స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఈ విధంగా ఫస్ట్ అయితే నేను లైనింగ్కి జాయింట్ అయితే పడుతుంది కదా, ఆ జాయింట్ అయితే ఇక్కడ చేసుకుంటున్నానండి. లైనింగ్ క్లాత్కి కొద్దిగా మనకు జాయింట్ అయితే పడుతుంది కదా కింది వైపున, ఆ జాయింట్ క్లాత్ అనేది ఈ విధంగా నేనైతే జాయింట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఫస్ట్ పీస్ అనేది జాయింట్ చేసిన తర్వాత పై వైపుకి తీసేసుకుని పై వైపును కూడా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక పీస్ని కూడా జాయింట్ చేసేసుకోవాలండి. ఇటువైపు సైడ్ కూడా ఇంకొక పీస్ అయితే జాయింట్ పడుతుంది కదా, ఇటువైపును కూడా జాయింట్ చేసేసుకోవాలి ఇంకొక పీస్ అనేది. ఈ విధంగా ఇంకొక పీస్ కూడా నేను జాయింట్ అయితే చేసేస్తున్నాను. ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి, రెడీమేడ్ స్టైల్లోనే ఉంటుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా పెట్టేసుకుని హెచ్చు తక్కువ లేకుండా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు వీడియోలో ఇక్కడ చూపించడం కుదరదు కాబట్టి నేను కిందకు కూర్చొని మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను బాడీ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో మనకు మెయిన్ క్లాత్ అయితే తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ కింద వైపున పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టేసుకొని నెక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఈ విధంగా నెక్ అనేది స్టిచ్ చేసేస్తున్నాను. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా స్టిచ్ చేసేస్తున్నానండి. నేను ఇక్కడ డిజైన్ హ్యాండ్ అయితే పెడతానని చెప్పాను కదా, దానికోసం నేను ఇక్కడ హ్యాండ్కి ఈ విధంగా అయితే షోల్డర్ దగ్గర కూడా మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేసేస్తున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర ఇటు సైడ్ అటు సైడ్ కూడా ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ లైనింగ్ సారీ మెయిన్ క్లాత్ వచ్చి చాలా అది చాలా మెత్తగా అయితే ఉందండి. దానివల్ల కొంచెం చూసుకుంటూ కుట్టుకోవాలి, లేదంటే ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది క్లాత్ అనేది. దానివల్ల ఈ విధంగా అయితే నేను కొంచెం క్లాత్ని అటు ఇటు ఇలా తట్టు తట్టుకుని నేనైతే ఈ విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నెక్ దగ్గర చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉందండి మెయిన్ క్లాత్ అనేది. దానివల్ల కొంచెం నీట్గా సర్దుకుని క్లాత్ని మనం కుట్టుకుంటేనే మనకు హెచ్చు తక్కువ లేకుండా అలాగే ముడతలు లేకుండా వస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లైనింగ్ని లోపలికి తిరిగేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత నెక్ దగ్గర అలాగే ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఈ డ్రెస్ అనేది నేను మా పాపకు క్రిస్మస్కి డ్యాన్స్ కోసం కుట్టానండి. నీకు మీకు వీడియోలో ఫస్ట్లో క్లిప్ కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను చూడండి. డ్యాన్స్ వీడియోలో కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డ్రెస్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చూడండి, కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడ్ లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తాన్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కింద టక్స్ అనేది పెట్టేసుకుంటున్నానండి. చిన్న టక్స్ అనేది హాఫ్ ఇంచ్ లెంత్ ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా అయితే టక్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం రెడీ చేసేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ చూపిస్తాను చూడండి ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది. ఈ విధంగా మెయిన్ క్లాత్ని సపరేట్ అయితే చేసేసుకుంటున్నాను. టూ పార్ట్స్గా సపరేట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ జిప్ అనేది అటాచ్ చేస్తాను కాబట్టి ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే కుట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర మనం జిప్ అటాచ్ చేయడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాం కదా క్లాత్ అనేది, ఈ విధంగా ఇటు సైడ్ దాకా కుట్టేసుకోవాలండి. ఇప్పుడైతే నేను కుడుతున్నాను చూడండి, నెక్ దగ్గర నుంచి ఇటు కింది వైపు కూడా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఉన్న షోల్డర్ దగ్గర కూడా సారీ ఆర్మ్ హోల్ దగ్గర కూడా బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని దీన్ని లోపలికి తిరిగేసేసుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకొని రెడీ చేసేసుకోవాలండి. ఈ విధంగా టూ పార్ట్స్ కూడా నేను రెడీ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, అది ముప్పావు ఇంచ్ క్లాత్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను దీనికి జిప్ అనేది అటాచ్ చేస్తున్నానండి. ఈ విధంగా జిప్ అనేది అటాచ్ చేయడం కోసం నేను సింగిల్ ఫుట్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా సింగిల్ ఫుట్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫస్ట్ అయితే ముప్పావు ఇంచ్ క్లాత్ని ఈ విధంగా అయితే లోపలికి ఫోల్డ్ చేసేసుకుని పెట్టుకుని నేను జిప్ అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే నేను అటాచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా అటాచ్ చేయడం వల్ల మనకు జిప్ అనేది రెడీమేడ్ గౌన్స్కి అయితే ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే వస్తుందండి. మనకు జిప్ అటాచ్మెంట్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నాకు ఇక్కడ సేమ్ కలర్ జిప్ అనేది లేదు నా దగ్గర, దానివల్లే నేను ఇక్కడ బ్లాక్ తీసుకున్నాను. మీ దగ్గర సేమ్ కలర్ ఉంటే కనుక క్లాత్ ఏ కలర్ అయితే ఉందో ఆ క్లాత్ ఆ కలర్లోనే మనం జిప్ తీసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ విధంగా చూడండి, ఇటువైపును కూడా ఇది అటువైపు కుట్టేసాం కదా, ఒక సైడ్ అనేది ఇంకొక సైడ్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని ఈ జిప్ అనేది కవర్ అయ్యే విధంగా ఈ క్లాత్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని పైకి ఇప్పుడైతే ఒక కుట్టని వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ నుంచి పెట్టేసుకుని దీనిపైన కవర్ అయ్యే విధంగా చూసుకుంటూ మనం ఈ విధంగా అయితే జిప్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు జిప్ అనేది అటాచ్మెంట్ అయితే అయిపోయిందండి. చాలా ఈజీగా రెడీమేడ్ గౌన్స్కి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ స్టైల్లో మనం జిప్ అనేది అటాచ్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనికి నేను బ్యాక్ థ్రెడ్స్ అనేది కుట్టేసుకుంటున్నానండి. కుట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ అనేది షోల్డర్ అనేది జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చెప్పాను కదా బ్యాక్ థ్రెడ్స్ అనేది కుట్టుకుంటానని, అదేవిధంగా బ్యాక్ థ్రెడ్స్ అనేది కుట్టేసుకున్నాను. తర్వాత నేను హ్యాండ్ అయితే కుట్టుతున్నానండి. ఈ విధంగా ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతుంది కదా, ఆ హ్యాండ్ డిజైన్ అనేది కుట్టుకుంటున్నాను. ఈ విధంగా లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను, కింద త్రీ ఇంచెస్, పైన సిక్స్ ఇంచెస్ డబుల్ ఫోల్డింగ్లో తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ కింది వైపున పై వైపున కూడా ఫోల్డింగ్ అయితే చేసుకొని అయితే కుట్టేసుకోవాలి. ఈ హ్యాండ్ డిజైన్ అయితే క్లియర్ వీడియో అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా చూడకపోతే వీళ్ళ ఛానల్లో వీడియో అయితే చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థం అర్థమవుతుంది. టూ మెథడ్స్లో నేను ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపించాను ఈజీగా. ఒకసారి అయితే అక్కడ చూడండి. ఇక్కడ వీడియో ఫుల్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను మొత్తం హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది చూపించట్లేదు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న సారీ అండి కింది వైపున నేను ఇక్కడ గోల్డ్ బాల్స్ అనే లేస్ అయితే ఉంటుంది కదా, దీని అయితే పెట్టేసుకుని అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే కుట్ కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న కుచ్చుల మాదిరిగా ఈ విధంగా పెట్టేసుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చులు అనేది పెట్టేసుకోవాలండి. ఇటువైపు పెట్టేసుకున్నాం కదా, అదేవిధంగా ఇటువైపు సైడ్ కూడా మనం కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి.
ఇది చూడండి, ఇటువైపు కూడా నేను కుచ్చులు అనేది పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేను మొత్తం డ్రెస్కి అనేది అటాచ్ చేసేసుకున్నానండి, స్టిచ్ చేసేసుకున్నాను. మీకు కావ వీడియో కావాలనుకుంటే నేను ఛానల్లో పెడతానండి, మన ఛానల్ ఉంది, ఒకసారి చూడండి. ఈ విధంగా టూ సైడ్స్గా నేను జాయింట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఉంటుంది. తర్వాత బ్యాక్ థ్రెడ్స్ కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ అయితే చేస్తున్నానండి. ఒక సైడ్ మాత్రం సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మనం వన్ ఇంచ్కి క్లాత్ అయితే ఎక్స్ట్రాగా వదులుకున్నాం కదా సైడ్ జాయింట్ కోసం, ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. సైడ్ జాయింట్ అనేది ఒక సైడ్ మాత్రమే నేను జాయింట్ చేస్తున్నానండి, ఇంకొక సైడ్ అనేది నేను జాయింట్ చేయట్లేదు. ఈ విధంగా చూడండి, ఒక సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనకు హ్యాండ్ డిజైన్ కూడా ఇలా అయితే ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హ్యాండ్ డిజైన్ అనేది. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకుని మనం తీసుకున్న ఫోర్ మీటర్స్ నెట్ అయితే ఉంది కదా, దీని ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టేసుకుని కుట్టేసుకోవాలండి. ఇది మనకు మన బాడీ మెజర్మెంట్ అయితే ఉంది కదా, వేస్ట్ లెంత్కి ఎంత అయితే వస్తుందో అంత లెంత్కి వచ్చే విధంగా ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. దీని అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దీని కింది వైపున నేను కొంచెం ప్రిల్స్ లాగా పెట్టేసుకుంటున్నానండి కొంచెం నెట్తో. దానికోసం నేను ఇక్కడ టూ ఇంచెస్ వెడల్పు ఉండేటటువంటి స్ట్రైట్ పీస్ అది తీసేసుకుని ఈ విధంగా జాయిన్ చేసుకుని ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టేసుకుని మొత్తం కూడా ఈ విధంగా ప్రిల్స్ పెట్టేసుకుంటున్నాను. ఈ ప్రిల్స్ కూడా మనం ఈజీగా రెడీమేడ్ గౌన్స్ ఉండే స్టైల్ ఏ విధంగా కుట్టుకోవాలని మన ఛానల్లో వీడియో అయితే ఉంది, షార్ట్ వీడియో అయితే పెట్టానండి, ఒకసారి అయితే దాన్ని అయితే చూడండి. ఈ విధంగా మొత్తం ప్రిల్స్ అనేది కుట్టుకున్న తర్వాత ఈ విధంగా మనం నెట్ కుట్టుకున్నాం కదా, దీని కింది వైపున ఈ విధంగా ప్రిల్స్ పెట్టేసుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం కింది వైపున పెట్టేసుకుని అయితే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కుట్టుకున్న తర్వాత నేనైతే చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసానండి. ఈ విధంగా కుట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలండి. మెయిన్ క్లాత్కి ఈ విధంగా మెయిన్ క్లాత్ తీసేసుకొని దానిపైన సారీ అండి సారీ సారీ మెయిన్ క్లాత్ కాదు, లైనింగ్ క్లాత్ తీసుకొని దానిపైన ఈ విధంగా మనం కుట్టుకున్న నెట్టెడ్ క్లాత్ అయితే ఉంది కదా, నెట్టెడ్ క్లాత్, దాన్ని ఈ విధంగా పైన పెట్టేసుకొని మనం ఈ విధంగా కుట్టేసుకోవాలండి. వేస్ట్ వేస్ట్ దగ్గర ఈ విధంగా కుట్టేసుకోవాలి. స్కర్ట్ పార్ట్కి ఈ విధంగా అయితే మనం నడుము దగ్గర ఈ విధంగా అయితే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇక్కడైతే చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే మొత్తానికి కూడా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకునేసిన తర్వాత మనం మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ నెట్టెడ్ క్లాత్ ఏదైనా కొంచెం ఎక్స్ట్రాగా అయితే కనుక కట్ చేసేసుకోవాలండి. అదైతే ఏం ప్రాబ్లం అయితే అవ్వదు, ఎందుకంటే మనకు ఫోర్ మీటర్స్ క్లాత్ పెట్టాం కదా, ఫుల్ గేర్ అయితే వస్తుంది, దానివల్ల ప్రాబ్లం అయితే అవ్వదు. ఈ విధంగా మనం కుట్టుకున్న తర్వాత దీనిపైన నేను మెయిన్ క్లాత్ పెట్టేసుకుని అయితే కుట్టేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ కూడా వేస్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేస్ట్ సైజ్ అనేది అది మనకు పై వైపుకి వచ్చే విధంగా విధంగా కింది వైపున లైనింగ్, దానిపైన మనకు లై నెట్టెడ్ క్లాత్, దానిపైన మనకు ఈ విధంగా నెట్ మెయిన్ క్లాత్ వచ్చే విధంగా పెట్టేసుకుని ఒక కుట్ట అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, పెట్టేసుకునే విధంగా అయితే ఒక కుట్ట అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కూడా ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ వేసుకోవాలండి. ఈ విధంగా మనకు హాఫ్ ఇంచ్ మనకు ఖర్చు కదులుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చే విధంగా చూసుకుంటూ మనం ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేనైతే మొత్తం కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను దీనికి మెయిన్ క్లాత్ అనేది బాడీ పార్ట్ అనేది జాయింట్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా మెయిన్ క్లాత్ పై వైపుకి వచ్చే విధంగా పెట్టేసుకొని దానిపైన ఈ విధంగా బాడీ పార్ట్ పెట్టేసుకొని మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకొని తర్వాత స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఈ విధంగా బాడీ పార్ట్ అనేది స్కర్ట్ పార్ట్కి జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇది కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే స్టిచ్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ మనకు ఖర్చుకు వదిలేసుకుని జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ జిప్పు దగ్గర కొంచెం స్లోగా అయితే కుట్టే కొంచెం రఫ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే మనకు అది ఊడిపోకుండా ఉంటుంది జిప్ అనేది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మొత్తం కూడా జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తాన్ని కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ డబల్ స్టిచ్ కూడా వేసేసుకుంటాను.
ఈ విధంగా చూడండి, నేనైతే జాయిన్ చేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మీకు ఎలా ఉంటుందనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఒక సైడ్ ఇంకా జాయింట్ అయితే మనం చేయకుండా ఉంది కదా, అటు సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేటప్పుడు కింది వైపున మనకు స్కర్ట్ పార్ట్ దగ్గర త్రీ లేయర్స్ ఉంది కదా, త్రీ లేయర్స్ ఒక్కటిగా కలిపి జాయింట్ చేయకుండా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా మనం జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా మెయిన్ క్లాత్ని తర్వాత నెటెడ్ క్లాత్ని పక్కన తీసేసుకుని ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా రెండింటిని కలిపి లైనింగ్ని ఫస్ట్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. కింద మనకు జాయింట్ చేసుకున్న బాడీ పార్ట్ అలాగే కింద స్కర్ట్ పార్ట్ ఉంది కదా, దానికంటే ఒక ఇంచి కింది వైపు కుట్టుకున్న తర్వాతనే మళ్ళీ మనం సపరేట్ సపరేట్గా మనం జాయింట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత దీన్ని పక్కనకి తీసేసుకుని ఇప్పుడైతే మనం నెట్టెడ్ క్లాత్ని రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేనైతే నెట్టెడ్ క్లాత్ని అయితే జాయిన్ చేస్తున్నాను. సారీ అండి, నెట్టెడ్ క్లాత్ని పక్కన తీసేసుకొని ఫస్ట్ మెయిన్ క్లాత్ అనేది నేను జాయిన్ చేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా మెయిన్ క్లాత్ని నేనైతే జాయిన్ చేసేస్తున్నాను. కింది వైపు వరకు జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు నెట్టెడ్ క్లాత్ అనేది నేను జాయిన్ చేస్తున్నానండి. ఈ విధంగా నెట్టెడ్ క్లాత్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకు సైడ్ జాయింట్ అయితే అయిపోతుంది. తర్వాత నేను ఇక్కడ కింది వైపున పీకో అయితే చేశానండి. మెయిన్ క్లాత్కి అయితే పీకో చేశాను. నెట్ సారీ లైనింగ్ క్లాత్కి అయితే నేను నార్మల్గా ఫోల్డ్ చేసేసుకొని అయితే స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా పీకో చేయటం వల్ల మనకు ఆ నెట్టెడ్ పైన కొంచెం బాల్ గౌన్ లాగా తూక్కొని అయితే ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డ్రెస్ అనేది. ఇప్పుడైతే చూడండి, నేను లైనింగ్ అనేది ఫోల్డ్ చేసేస్తే మర్చేసుకుంటున్నాను. ఇందేనండి వీడియో అయితే చాలా ఈజీగా ఈ వీడియోలో అయితే మీకు బ్లౌజ్ సారీ ఈ గౌన్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను కదా. కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా వీడియో. చా మరో మంచి వీడియోలో కలుస్తాను. అంతవరకు take care, I love you, bye.